హాయ్, హలో, నమస్తే. మా ఆవిడ ఊరెళ్ళినప్పుడు నాకు వంట చేసుకోవడం రాదు. బయట తింటే ఆరోగ్యం ఖరాబ్ అయిద్దని మా ఆవిడ నా కోసం ఒక చిన్న వంట నేర్పించింది. చిటికెలో అయిపోయే వంట నేర్పించింది. అది ఎలానో చూద్దాం. ఫస్ట్ ఉల్లిగడ్డలు ఒక ఉల్లిగడ్డ కోసుకొని దాని తర్వాత కొంచెం వేప, కొంచెం కళ్యామాకు, కొంచెం ఇంకోటి ఏముంటుందా వెల్లుల్లిపాయ కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ అంటించుకొని దానిపైన బౌల్ పెట్టాలి. ఆ బౌల్లో ఉల్లిగడ్డ వేసి మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత వెల్లుల్లి వేయాలి. ఆ తర్వాత కళ్యామాకు వేసుకొని దాన్ని మంచిగా కలుపుతూ ఉండాలి. చూడండి ఎలా మరుగుతుందో. అది మరిగిన కొద్దీ మరగనిచ్చి దాన్ని మం దాన్ని ఏమంటారు వేడవుతుంది. ఆ తర్వాత కొంచెం పసుపు ఫ్రై అవుతుంది.
ఫ్రై ఫ్రై
తర్వాత కొంచెం పసుపు కారం వేసుకోవాలి. దాన్ని సరిపడేంత పసుపు సరిపడేంత కారం వేసుకొని దాన్ని కలుపుతూ ఉండాలి. చింతపండు చింతపండు చెప్పాలి, చింతపండు కూడా వేసుకోవాలి. కొంచెం మనకు పులుపు ఉండాలి కాబట్టి మనం దాంట్లో చింతపండు కూడా వేసుకోవాలట. ఇలా మొత్తం ఎర్రగా అయ్యేదాకా, కారం వేసినాం కాబట్టి అది ఎర్రగా కనబడుతుంది. ఎర్రగా అయ్యేదాకా కలుపుతూనే ఉండాలి. కలిపి కలిపి దాన్ని మంచిగా ఉల్లిగడ్డలు మంచిగా మెత్తగా అయ్యేదాకా కలపాలి.
గోలేదాకా ఫ్రై చేసుకోవాలి.
గోలేదాకా గోలేదాకా ఫ్రై బ్రౌన్ కలర్ వచ్చేదాకా, బ్రౌన్ కలర్ వచ్చేదాకా
బ్రౌన్ ఏంది చి బ్రౌన్ కలర్ అంటారు.
బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపు ఫ్రై చేసుకొని అది తీసి పక్కన పెట్టుకోవాలి దాన్ని. నెక్స్ట్ దాన్ని మిక్సీలో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పట్టుకోవాలన్నట్టు మనం
లైట్గా
లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ గీటర్ లాంటివి ఏం పోయకూడదు. కొంచెం జీలకర్ర వేసుకొని, ఇంకేమైనా చెప్పవా,
సాల్ట్.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అంటే దానికి సరిపడేంత సాల్ట్ వేసుకొని దాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా మెత్తగా ఇంత మెత్తగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలో వేసుకొని ఆ తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని తర్వాత మన ఇంతకుముందు బౌల్లోనే మళ్ళీ కడగ కడగాల్సిన అవసరం లేదన్నట్టు. మన మొగోళ్ళం ఏం కడుగుతాం అవి ఇవి, అందుకే దాంట్లోనే మళ్ళీ నూనె పోసి దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకుందాం. దాంట్లో జీలకర్ర వేసి సరిపడా జీలకర్ర వేసి, నా దగ్గరనైతే అయిపోయింది మొత్తం వేసేసిన జీలకర్ర. జీలకర్ర వేసేసి దాంట్లో కొంచెం కళ్యామాకు వేసి మంచిగా దాన్ని చిటపట చిటపట అనేదాకా చూసి దాన్ని తీసి మన మిక్సీ పట్టిన గిన్నెలో పోసుకోవాలి. దాన్ని మంచిగా కలుపుకోవాలి. మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకొని మెల్లగా మనం ఒక గిన్నెలో అన్నం వేసుకొచ్చుకోవాలి.
వేడి అన్నం.
వేడి వేడి అన్నం వేసుకొని ఆ వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే ఉంటుంది మజా, మస్తుందండి. ఏమో అనుకున్నా కానీ ఇంట్లో పెల్లాం లేనప్పుడు ఇది చేసుకుంటే ఒక్కరోజు కాదు రెండు రోజులు కూడా తినచ్చు మనం. బయట ఖర్చు తగ్గుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఒక్కసారి చేసుకున్నామంటే రెండు మూడు సార్లు రైస్ పెట్టుకొని తినచ్చు మనం. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు.